నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు మేము పీజా తినడానికి వెళ్ళాము.
లోపలికి వెళ్ళి మెనూ చూసినాము. చూసిన తర్వాత మా పిల్లలకు పన్నీర్ క్యాప్సికమ్ పిజ్జానైతే నచ్చింది. దాన్ని ఆర్డర్ చేసినాము. ఆర్డర్ చేసి ఇగో ఎప్పుడు వస్తుందా అన్నట్టు మేము వెయిట్ చేస్తున్నాము. ఒక 15 నిమిషాలు పట్టింది రావడానికైతే. అంతసేపు దాన్ని చూస్తున్నారు మా పిల్లలు, ఎలా చేస్తున్నారు ఏందని. గ్లాసుల నుండి బయటకు కనిపిస్తున్నాయి అన్నీ.
చూసుకుంటూ కూర్చున్నాము. ఇంతలోపు పీజా వచ్చేసింది.
మా చిన్న అబ్బాయి వెళ్ళి తీసుకొచ్చిండు.
మా నలుగురి కోసం అయితే రెండు పిజ్జాలు ఆర్డర్ చేసుకున్నాము. పన్నీర్ క్యాప్సికమ్ పీజా
ఓపెన్ చేసుకున్నాము. మా చిన్నోడు చాలా ఇంట్రెస్ట్ కొద్దీ ఓపెన్ చేసినాడు.
మా ఆవిడను పెద్ద అబ్బాయి ఒక పీజా షేర్ చేసుకున్నారు. మా చిన్న అబ్బాయిను నేను ఒక పీజా షేర్ చేసుకున్నాము. ఓపెన్ చేస్తున్నాడు. వానికి పీజా అంటే చాలా ఇష్టము. పన్నీర్ క్యాప్సికమ్ పిజ్జానండి, చాలా టేస్టీగా ఉంది.
3-4 మంత్స్కి ఒకసారి మేము ఎప్పుడు ఇంటి దగ్గరనే ఆర్డర్ చేసుకొని తెప్పించుకొని తినేవాళ్ళం. ఈసారి ఇక షాప్కు ఫస్ట్ టైం వచ్చినాం. చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు మా పిల్లలు. ఇక దానిలో దేనిలోనైనా టమాటా సాస్ అనేది కంపల్సరీ ఉండాలి మా చిన్నోడికి. టమాటా సాస్ వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు.
ఎలాగూ పీజా ఇష్టమని
నేను మంత్లీ మంత్లీ వెళ్తే నేను ఒప్పుకోను. 3 మంత్స్కి ఒకసారి అట్లా పీజా ఆర్డర్ చేసుకొని తింటాం. బయట ఫుడ్ ఎక్కువ తినరు మా వాళ్ళు. ఎక్కువ ఇంట్లోనే స్నాక్స్ ఏదైనా రెడీ చేస్తుంది. అందుకని చెప్పేసి బయటకు వెళ్ళి తినాల్సిన అవసరం అయితే ఏం ఉండదు.
ఎప్పుడన్నా ఒకసారి పీజా
ఆర్డర్ చేసుకుంటారు, అది కూడా 2-3 మంత్స్కి ఒకసారి. మా పెద్ద అబ్బాయికి అయితే మంచూరియా అండ్ ఎగ్ నూడిల్స్ అనేది చాలా ఇష్టము. అవి కూడా ఇంటి దగ్గరే తయారు చేస్తుంది. చాలా టేస్టీగా తయారు చేస్తుంది వాళ్ళ మమ్మీ. అందుకని చెప్పి మాకు బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అలాగే వీటితో పాటు ఏదైతే మనం గప్చుపులు తింటాం చూసారా, అవి కూడా గప్చుపులు కూడా ఇంటి దగ్గరనే తయారు చేస్తుంది. ఇవి ఎలాగో తింటారు చిన్నపిల్లలు కాబట్టి బయటకు వెళ్ళి తినకుండా ఇంట్లోనే తయారు చేస్తుంది. బయట ఫుడ్ అనేది మేము ఇంకా అలవాటు చేయలేదు వాళ్ళకు. అలాగే ఈవినింగ్ స్నాక్స్లో క్యాబేజీ పకోడీ చేస్తుంది, ఒకనొక టైంలో మంచూరియా చేస్తుంది, పొంగడాలు, ఇలా రోజొక వెరైటీ మా వాడికి స్కూల్ నుండి వచ్చేసరికి చేసి పెట్టాలి.
ఒక అరగంటనే టైం ఉంటుంది. స్కూల్ నుంచి రాగానే మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోతాడు. రాత్రి 8 వరకు ట్యూషన్ ఉంటుంది మా పెద్ద బాబుకు. సో ఈవినింగ్ టైంలో ఆయనకు దొరికేదే అరగంట. అరగంట లోపల ఆయన అతను వచ్చేసరికి స్నాక్స్ అనేది రెడీ చేసి పెడుతుంది. శాండ్విచ్లు కూడా చేస్తుంది అప్పుడప్పుడు, అవి కూడా చాలా బాగా చేస్తుంది. ఇప్పటి వరకు నేను వీడియో తీశాను. ఇక మా చిన్నోడు డాడీ నువ్వు కూడా తిను, వీడియో తర్వాత తీస్తూ అని చెప్పేసి అన్నాడు. నేను కూడా కూర్చొని తింటున్నాను ఇక.
నచ్చిందా? అమ్మ అంటే ఇష్టమున్న వాళ్ళు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.
మహేంద్ర వర్షిత్ రెడ్డి ఇప్పుడు ఏం చేస్తుండు? పోమా?
Yeah.